Okay. <laughs> రికి పారేస్తాను ఒక్కొక్కడిని రక్తం దార పోరాడతాను పోరాడుతాను రక్తం కారుతుంది కత్తి మీదొట్టు మనసు ఉంటే మార్స్ దాక దారున్నప్పుడు దేన్నైనా సాధించగలమనిపిస్తుంది అంతరిక్షంలో అడుగు పెట్టడమే పెద్ద లక్ష్యం కాదు అన్యాయం చేసిన వాళ్ళంతు చూడటం కూడా గొప్ప లక్ష్యమే ప్రస్తుతం నా ముందున్న లక్ష్యం కూడా అలాంటిదే కమలా స్నానానికి నీళ్లు పెట్టు పెడుతున్నా పెడుతున్నా ఎంత ఎర్లీగా లేచి నీళ్లు పట్టుకునేసరికి తొమ్మిది అయిపోతుంది అమ్మా పెన్లో ఇంక పోసావా పోసాను పోసాను కమలా టిఫిన్ రెడీగా ఆ పెడుతున్నా పెడుతున్నా కమలా ఇంకో దోశ పట్టరా ఆ వస్తున్నా వస్తున్నా ఏయ్ ఏయ్ జరుగు ను తక్కు అరే తక్కు జరుగు ఆ అద్దం నదలవా వెళ్ళేది ట్యాంక్ బండ్ కా కాలేజ్ కా అయినా నువ్వు బారాయాల్సిన పౌడర్ కాదు ఎగ్జామ్ నీలాగేం కాదు మొత్తం పౌడర్ ఎప్పుడో మొత్తం పోర్షన్ ఎప్పుడో చదివేసుకున్నాను కాసేపాగు అద్దాన్ని మెడలో తగిలించుకుంది కానీ తప్పుకో ఏయ్ నేను కూడా అదే చెప్పేది తప్పుకో నువ్వు తప్పుకో ముందు నీ మొహానికి ఇంకా చాలే ఏంటే తక్కువ నా మొఖానికి మీసు ఒకటి తక్కువ కరెక్ట్ గా చెప్పారు అమ్మా నువ్వు అన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయిపోతావు

నువ్వు నా తమ్ముడి ఏంటమ్మా నువ్వు ముందు నన్ను బయట పంపించచ్చు కదా ఎంతైనా మీ ఆడాలి ఆడాలి ఒకటే అంతేరా అన్నిటికీ లేడీస్ ఫస్ట్ అంటారు కరెక్ట్ డెలివరీ ఎప్పుడు కూడా నాన్న ఇలానే అనుంటాడు పొట్లో ఉన్న నేను అది విని నిన్ను బయట పంపించాను లేకపోతే ముందు మనమే బయటికి రావాలి అవునవును అయినా నీకంటే నేనే ఎక్కువ పొడవే కావాలంటే నువ్వే నా నాన్న బిలు తప్పకా నీ దయవల్ల అన్ని పరీక్షలు బాగా రాసేసాను ఈ ఆఖరి పరీక్ష కూడా నన్ను కనికరించి నేను చదివినవన్నీ వచ్చేటట్టు చూడు తమ్ముడు కన్ను నాకే ఎక్కువ స్కోర్ వచ్చేటట్టు చూడదేమో చూడమ్మా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా ఏంటి వినాయకుడి పాలు తాଉతున్నాడా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా భక్తులారా మోడ నమకల్ తో నామేదే బారం వేసేకుండ మానవ శక్తిని కూడా నమ్మండి పైకొస్తారు వస్తారు కాపాడు వాట్ ఏ వండర్ వాటే వండర్

ఎందుకన్నా ర్యాంకులు మీద ర్యాంకులు సారీ రా ఈ ఒక్క సబ్జెక్టులోనే మీకు మిగతావన్నీ నేనే రా సార్ ఎవరో బిట్లు కొడుతున్నారు ఎక్కడా ఎక్కడా ఏది అరేయ్ ఏంటిరా ఇది నాకు సార్ అంటే ఏ అమ్మాయి అంటావా అమ్మాయిని చూడు ఎంత రాసుకుంటుందో నాకు ఏం తెలియదు సార్ నాకు తెలిసినవి గురించి నువ్వు ఉన్నాడు అరే అనా నాకేం తెలుసు సార్ మన ఉందో సార్ అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో అసలు స్లిప్లు చూసి రాయటం లేదు సార్ గైడ్ చూసి రాస్తున్నావా Copy and let me copy and let me do all the things right here. అక్కడ అక్కడెక్కడో చూసి రాస్తున్నావు మద్రాస్ అయ్యి కదా సార్ ఓహో అయితే మద్రాస్ వంకే చూసిరాయి బెటర్ ఏం తట్టట్లేదా స్టోరీలు మాత్రం బాగా చెప్తావు టైం అయిపోతుంది చూడు ఇంకా బోల్డ్ టైం ఉంది సరే రాద్దాం నా పెన్నెట్టండి ఎందుకు పెన్నుతోనే రాస్తారు తెలుసా తెలుసు ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట మళ్ళా యుద్ధానికి వెళ్తున్నట్టు బిల్డప్ సార్ అడిషనల్ అడిషనల్ ఇంకోటి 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 విడిపోయి ఎప్పుడైనా మిగిలితే నాకు ఆ ఛాన్స్ లేదులేండి సార్ ఏంటాయ్ సెవెన్ క్వశ్చన్స్ త్రీ అవర్స్ సింగిల్ హ్యాండ్ సింగిల్ పెన్ ఫటాఫ్ త్రీ అవర్స్ హాఫ్ కవర్ ఓ వెరీ నైస్ బాయ్ హైటెక్ కాపింగ్ సెటప్ చేశారా శాటిలైట్ రిసీవరు లైవ్ ట్రాన్స్ఫర్ మర్యాదగా నేను చెప్పించేయండి లేకపోతే ఓత్స లెక్క పెడతారు ఏం చేయరా చెప్పండి బాస్ చెప్పండి హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యాచ్ ఆన్సర్ షీట్లు కరెక్ట్ అయిపోవాలి రండి అమ్మ దొంగలానా ఎంత హైటెక్ కాపీ చేశారా ఎలా రాసా నువ్వు ఎలా రాసా బానే రాశాను అయితే నేను బాగా రాసినట్టే మీనా నీతో కొంచెం మాట్లాడాలి ఈ నాలుగు సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా తొందరగానా భలే వాడివే నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది ఈ రోజుతో మనం విడిపోతున్నాం ఐ మీన్ అందరం విడిపోతున్నాం కదా అవును మరి కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలు కలుసుకుంటాం కదా నేను ఉండటం లేదు ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను నిజం ఈ రోజుతోనే ఆఖరు మళ్ళీ మనం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నా కాబట్టి నువ్వే చెప్పు అది ఏంటంటే అది సినిమాకి మర్చిపోయారా సరే బయలుదేరం టైం అయింది ఏ ఈ రాత్రికి ఊరెళ్ళాలి నువ్వెక్ ఏంటి సెపరేట్ గాసారా నోటికి ఏది వస్తుంది మాట్లాడేనా నోటికి వచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవాట్లేదు వస్తున్నావా రావట్లేదా సరే నువ్వు నిజమేరా ఈ రాత్రికి ఊరాడు ఓకేరా మండీ ఎప్పుడో ఎక్కడో ఓకే బాయ్ నమస్కారం తీసుకోండి నమస్తే సార్ నమస్తే మంచిగా ఉన్నారా జర మన పేపర్లు ఇస్తే ఎత్తుకోపోతా మేడం గారు ఆ ఫైల్స్ వస్తున్నారు ఇంకొంచెం టైం పడుతుంది ఇంకా పడుతుంది టైం ఆమె నమస్తే మేడం జర మా పేపర్ల మీద సైన్ చేస్తే మేడం గోపాల్ రియల్ ఎస్టేట్ గోపాల్ గోపాల్ రియల్ ఎస్టేట్స్ ఆ బేగంపాట ప్లాన్ కోసం ఓ అదా మీకు ఆ సెవెంత్ ఫ్లోర్ పర్మిషన్ ఇవ్వడం కుదరదండి అంతేకాదు ఐదు ఆరు ఫ్లోర్లు కూడా మీరు బాల్కనీలు చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారు సిమెంట్ కూడా చాలా నాసిరకం వాడారని మా ఇంజనీర్ల రిపోర్ట్ సో ఆ సెవెంత్ ఫ్లోర్ విషయం పక్కన పెట్టి ముందా ఫిఫ్త్ సిక్స్ ఫ్లోర్లు పడగొట్టి బాగా కట్టించండి ఎవరితో మాట్లాడుతులతో వీళ్ళు ఇంతే మేడం నరకడం తప్ప మాట్లాడడం చేతగానోళ్ళు క్షమించండి అనవసరంగా గూడుతో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు మేడం చిన్న సంతకం మీకు ఎంత కావాలో చెప్పుండ్రీ సెటిల్మెంట్ చేసుకుందాం కమిషనర్ గారు ఇక్కడ ఎవరో రియల్ ఎస్టేట్ గోపాలంట సంతకం కోసం బెదిరిస్తున్నాడు ఓకే రియల్ ఎస్టేట్ గోపాల్ గారు ఆపోజిట్ ఆపోజిట్లో నిరాని కేఫ్లో సెటిల్మెంట్ చేసుకుందాం మూడింటికి వచ్చేయండి మంచిది మేడం వస్తా నమస్తే మేడం నమస్తే ఏయ్ కూర్చోండి పర్లేదు ఇక్కడ కూర్చుందాం రండి మేడం చాయ్ చెప్పమంట్రా ఇప్పుడే తాగాను మా ఆఫీసు కూడా ఇక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు నచ్చారు మేడం లేకపోతే ఏంటి మేడం ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం ఏ మూలకు మీకు మీకు చదువుకుంటున్న బిడ్డలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటారు కదా ఇదిగో తీసుకోండి మేడం ఇందులో యాభై ఉన్నాయి అన్నట్టు వీడు మా అబ్బాయి నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు జనరల్గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు మీరు మీరు చూసుకోండి నాకు అవతల ఆఫీసులో బోల్డ్ పనులున్నాయి వస్తాను అవునరా ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుందనుకుంటాను కొంచెం రుచి చూపించరాదు అక్బర్ బాయ్ జరదు రానా రోజుకి సర్వీస్ క్లోజ్ చేసి జీ దాంట్లో యాభై వేలు ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కొంచెం లేలో బాయ్ Depan y